హాయ్, హలో, నమస్తే, welcome to NetiDhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. నాకు ఈరోజు జరిగిన ఒక సంఘటన నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే ఏంటంటే, ఇది మన టెన్ రూపీస్ కాయిన్ను మన ట్వంటీ రూపీస్ కాయిన్ గురించి. చూడండి, చాలామంది ఆన్లైన్లో ఈ కాయిన్స్ అనేది బ్యాన్ అయినాయి అని చెప్పి అప్పట్లో చాలా వైరల్ అయ్యి చాలామంది ఎవరు కూడా కాయిన్స్ తీసుకోవట్లేదు. సో ఇవాళ నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాక delivery boy వచ్చాక ఆ ఆర్డర్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక ten rupees coin extra note లేకపోవడంతో నా దగ్గర ఉన్న టెన్ రూపీస్ కాయిన్ నేను తనకి ఇస్తే టెన్ రూపీస్ కాయిన్ యాక్సెప్ట్ చేయట్లేదు, మాకు కాయిన్ అవసరం లేదని తీసి అక్కడ పడేశాడు. అంటే టెన్ రూపీస్ కాయిన్కి వాల్యూ లేదా? మరి గవర్నమెంట్ దీని గురించి ఎందుకు ఎక్కడ కూడా ఏం చెప్పట్లేదు? చాలామంది అప్పట్లో ప్రముఖ స్టార్స్ కూడా దీన్ని ప్రమోట్ చేశారు, దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు, ప్రతి ఒక్కరు కూడా వాడాలి అని. ఆర్బీఐ చెప్తుంది కదా, టెన్ రూపీస్ నోట్ అనేది కొన్ని రోజులు కాగానే చినిగిపోవడం వల్ల వీళ్ళు ఈ టెన్ రూపీస్ను ట్వంటీ రూపీస్ కాయిన్స్ని అయితే తీసుకొచ్చారు. నేను చెప్పాలనుకుంది ఏంటిదంటే, డెలివరీ పర్సన్ ఎంత ర్యాష్గా ఉన్నాడంటే, సార్ మేము టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకోవట్లేదు, మాకు యాక్సెప్ట్ చేయట్లేదు మా కంపెనీ వాళ్ళు కూడా, నాకు అవసరం లేదు, లేదంటే మీరు పార్సిల్ ఆర్డర్ క్యాన్సిల్ చేసుకోండి అని చెప్తున్నాడు. ఎంత రూడ్గా ఒక్క టెన్ రూపీస్ కోసం ఇవాళ ఒక టెన్ రూపీస్ కాయిన్తోని నాకు మనంతోని గొడవ పెట్టుకోవడం జరిగింది. నేను అడిగాను కూడా, టెన్ రూపీస్ కాయిన్ తీసుకోకపోవడం ఏంటిది, ఏం మాట్లాడుతున్నావు, టెన్ రూపీస్ తీసుకోండి, లేదంటే నేను ఆన్లైన్ చేస్తా అంటే, సార్ అమౌంట్ చేస్తే మొత్తం ఆన్లైన్ చేయాలి, లేదంటే నాకు మీరు ఆర్డర్ నాకు ఇచ్చేసేయండి నేను తీసుకుపోతాను అన్నాడు. అది ఆ పర్సన్ కనుక కొంచెం మంచిగా మాట్లాడి ఏదో చేస్తుంటే నేను కొంచెం తగ్గుతుండే, కానీ అట్లా కాకుండా ఆ పార్సిల్ అక్కడ పడేసి ఆ కాయిన్ కూడా అక్కడ పడేసి, అవసరం లేదు మీరు ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి, లేదా మీ కంపెనీ నెంబర్ ఇవ్వండి నాకు, మీ ఆఫీస్ హెడ్ ఉంటారు కదా వాళ్ళ నెంబర్ ఇవ్వండి అంటే, మీరు మాసబ్ ట్యాంక్లో ఉంటుంది, మాది ekart సర్వీసెస్, డెలివరీ పర్సన్ పేరు వచ్చేసి ఫెరోజ్. తను ఎంత రుబాబుగా మాట్లాడుతున్నాడంటే, మీరు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, మేమైతే టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకోము అదే అని చెప్పాడు. ఓకే, అక్కడ కొంచెం వాగ్వాదం నడిచింది, అంతా అయిపోయింది. సో తన పర్సన్ పేరు వచ్చేసి ఫెరోజ్, బండి number T S thirteen E C seven five eight seven. నేను మళ్ళీ తనకి కాల్ బ్యాక్ కూడా చేశా. యాక్చువల్లీ వాళ్ళ ఒరిజినల్ నెంబర్ లేకపోవడం వల్ల ekart నుంచి వెళ్ళి కనెక్ట్ అయింది కాల్. నేను తనకి కాల్ చేస్తే ఒకటే మాట, సార్ నాకు అవసరం లేదు, నాకు ఎందుకు కాల్ చేస్తుండ్రు అంటే, ఇది చిన్న థింగ్ కాదు, ఇలాంటప్పుడు మరి ఆర్బీఐ ఎందుకు టెన్ రూపీస్ కాయిన్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు? మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు మరి వాళ్ళు కూడా అడ్వర్టైజ్మెంట్స్ చేయాలి కదా, ఎవరు లేదు, ఎంతమంది స్టార్స్ ఎవరు చెప్పినా కూడా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. కిరాణా కొట్టులో అయినా కూడా ఎవరికైనా కూడా ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. టెన్ రూపీస్ కాయిన్ కాయిన్స్ అంటేనే తలకాయ నొప్పి అయిపోయింది వాళ్ళకి. సరే వన్ రూపీ టూ రూపీస్ అంటే యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ మరి టెన్ రూపీస్ కాయిన్ పరిస్థితి ఏంది? టెన్ రూపీస్ తర్వాత ట్వంటీ రూపీస్ కూడా వచ్చింది.
జనాలు ఈ సోషల్ మీడియాలో ఈ ఫేక్ రూమర్స్ వల్ల ప్రతి ఒక్కరూ ఈ కాయిన్ని వాడడం మానేశారు. దయచేసి అవన్నీ పట్టించుకోకండి. Ten rupees coin, twenty rupees coin చెల్లుతుంది. ఆర్బీఐ రూల్స్ ప్రకారం ten rupees coin and twenty rupees coin మీరు ఎక్కడైనా వాడచ్చు. ఇన్ కేస్ ఎవరైనా తీసుకోవట్లేదు అని అనుకుంటే మీరు ఒక వీడియో తీయండి. వీడియో తీసి దాన్ని ఆర్బీఐకి చేరేదాకా వైరల్ చేయండి. అందుకైతే మీరు కేసు కూడా పెట్టండి. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ ఆర్బీఐ ఈ క్లాస్ మీద స్పందించాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అయ్యేలాగా చూడాలి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఆర్బీఐ పత్రికలకు వార్త ఇస్తే సరిపోదు, అది ప్రజలకు చేరుతుందా లేదా అనేది తెలుసుకోవాలి. సోషల్ మీడియాలో ఎంతగా అయితే ఈ రూమర్స్ వైరల్ అవుతున్నాయో అంతే ఫాస్ట్గా ఈ కాయిన్స్ కూడా చెల్లుతున్నాయి అనేది కూడా వైరల్ కావాలి. ప్రతి ఒక్క సిటిజన్ రెస్పాండ్ కావాలని నేను కోరుకుంటున్నాను. పది రూపాయల కాయిన్స్ చెల్లుతలేదు అని ఎవరైతే అంటున్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పే సమయం వచ్చింది. ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నాకు ఈరోజు జరిగింది కాబట్టి నేను నా వాయిస్ రేజ్ చేస్తున్నాను. ఇదే రేపు మీకు కూడా జరగవచ్చు. ఒకవేళ ఎవరైనా కూడా టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కాయిన్ని తీసుకోకపోతే తిరస్కరించిన వాళ్ళపైన కేసు పెట్టండి. త్రీ ఇయర్స్ జైలు శిక్ష కూడా ఉంది వాళ్ళకి. దయచేసి ఈ వార్తను ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్స్కి షేర్ చేయండి. ప్రజలను ఈ తలనొప్పి నుంచి దూరం చేయండి. Thank you.